Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ ఛానల్లో ఒక వెరైటీగా ఈజీగా కేవలము మిల్క్ అండ్ సాగోతో ఒక మంచి డెజర్ట్ అండి. కొత్తగా టేస్టీగా రుచికరంగా ఉన్న డెజర్ట్ కూడా చేసుకోబోతున్నాము. దీనికోసమని ముందుగా నేను సగ్గుబియ్యం తీసుకున్నానండి. సగ్గుబియ్యము, సాగో, సాబు చావల్ ఏదైనా ఒకటి 1 కప్ వరకు తీసుకున్నానండి. ఇవి మనకు 4 to 5 members సర్వింగ్స్కి సరిపోతాయి అన్నమాట. 1 కప్పు సగ్గుబియ్యంలో నేను 2-3 టైమ్స్ అలా సగ్గుబియ్యాన్ని వాష్ చేసుకున్నాను. సో that అందులో ఉన్న స్టార్చ్ వెళ్ళిపోతుంది, అలాగే డర్ట్ ఏమన్నా ఉన్నా కానీ క్లీన్ అయిపోతుంది అనమాట. అలా శుభ్రం చేసుకున్న సగ్గుబియ్యంలో వాటర్ అంతా డ్రైన్ చేసుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలు సగ్గుబియ్యం మునిగే వరకు నేను పాలు వేసుకుంటున్నాను. ఈ 2 అవర్స్ అలా నానబెట్టేసుకోవాలి. 2-3 అవర్స్ మీ సగ్గుబియ్యం క్వాలిటీని క్వాంటిటీని బట్టి 2 to 3 hours వరకు నానబెట్టేసుకోవచ్చు. అవి నానే లోపల గోరువెచ్చటి పాలల్లో 2-3 చిటికెలంతా సాఫ్రాన్ స్ట్రింగ్స్ లేదా కుంకుమ పువ్వు అంటారు కదండి, అది నానబెట్టేకి పెట్టేశారనమాట. సో that మనకు మంచి ఫ్లేవర్, కలర్తో పాటు మంచి కలర్ కూడా వస్తుంది. నానిన సగ్గుబియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని నేను పాలతో సహా స్మూత్గా బ్లెండ్ చేసుకుంటానండి. మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం కోర్స్గా ఉండాలి, అలా అని మరీ లావు లావుగా లేకుండా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మనము గ్రైండ్ చేసి ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. అందులోనే నేను షుగరు 2 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ యాడ్ చేశాను. తర్వాత మైదా పిండి వేశానండి. 1 టీ స్పూన్ వరకు మైదా కూడా యాడ్ చేశాను. సో that మనకు మైదా వల్ల మంచి టెక్స్చర్తో పాటు బైండింగ్ కూడా వస్తుందన్నమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో రుచికరంగా వెరైటీగా ఉండాలండి మన స్వీటు. ఫాస్ట్గా అయిపోతుంది, లో క్యాలరీస్. ఇందులో ఘీ కానీ ఆయిల్ కానీ యాడ్ చేయము. తర్వాత పాలు మరిగించి పెట్టేశానండి. 1 లీటర్ వరకు నేను కాచి చల్లార్చిన పాలు మరొకసారి వేడి చేసి మరగబెట్టేకి పెట్టేశాను. అంతలోపల మనము మిక్స్ చేసుకున్న సగ్గుబియ్యాన్ని ఇలాంటి చిన్న చిన్న బాల్స్గా చేతికి కాస్త నెయ్యి రాసుకొని, సో that మనకు అది స్టిక్ కాకుండా ఉంటుంది. ఇలా నాకు ఒక 20 బాల్స్ వరకు అలా వచ్చాయి సగ్గుబియ్యంతో. ఈవెన్గా ఒకటే సైజ్గా రౌండ్ రౌండ్గా, షేప్ ఇంకా మీ ఇష్టము. మీరు కావాలంటే ఫ్లాట్గా టిక్కీస్ లాగైనా చేసుకోవచ్చు, లేకుంటే సిలిండర్ టైప్ కన్నా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చిన్న చిన్న రౌండ్స్ చేసేసాను అనమాట, బాల్స్ లాగా. పాలను బాగా మరగ రానిచ్చిన తర్వాత ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకున్నానండి, మిక్స్ చేసుకుంటూ. తర్వాత మిల్క్ పౌడరు ఒక 100 గ్రామ్స్ అలా వేసుకున్నాను నేను, పాల పొడి అది కూడా వేసి ఉండలు లేకుండా కంటిన్యూస్గా మనము మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. తర్వాత పొట్టు తీసి పెట్టుకున్న ఆల్మండ్స్ వేసానండి, ఒక 10 వరకు తీసుకున్నాను. క్యాషూ నట్స్ కూడా ఒక 10 వరకు తీసుకొని అది కూడా నేను తరిగి పెట్టేసుకున్నాను.
డ్రై ఫ్రూట్స్ అనేది ఆప్షనల్ అండి, వేసుకున్నా వేసుకోకపోయినా పర్లేదు. వేసుకుంటే ఇంకాస్త రిచ్నెస్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కావాలంటే కిష్మిష్, అఖ్రోటు అలాంటివి కూడా వేసుకోవచ్చు. బాగా మరిగిన తర్వాత 10 మినిట్స్ వరకు నేను పాలపొడి వేసిన తర్వాత సిమ్లో చక్కగా మరగపెట్టేశానండి. మిల్క్ అనేది కాస్త రెడ్యూస్ అవుతుంది ఆ టైంలో. తర్వాత మనం ఆల్రెడీ ముందుగా నానబెట్టుకున్న సాఫ్రాన్ స్ట్రింగ్స్ని కూడా పాలల్లో నానబెట్టుకున్నాం కదండి, అది కూడా నేను యాడ్ చేసేసాను. ఒక్కసారి బాయిల్ వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న సాగో బాల్స్ని కూడా ఒక్కొక్కటిగా డ్రాప్ చేయాలి. ఇది ఎంతో న్యూట్రిషియస్గా ఉంటుందండి. సమ్మర్లో కూడా మంచి కూలెంట్గా కూడా పనిచేస్తుంది. టేస్ట్ వైజ్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి, పాలల్లో అంతా మునిగిపోయాయి మనము వేసిన సాగో బాల్స్. జెంటిల్గా మిక్స్ చేసుకొని సాగో అంతా మనకు చక్కగా కంప్లీట్గా కుక్ అయ్యే వరకు నేను సిమ్లో పెట్టేసుకొని 5 మినిట్స్కి ఒకసారి కుక్ చేసుకుంటున్నాను. ఈ విధంగా నేను 20 మినిట్స్ టు 25 మినిట్స్ వరకు కంప్లీట్గా మనకు ఈ సాగో బాల్స్ అన్నీ కంప్లీట్గా కుక్ అయ్యే వరకు మరగపెట్టుకోవాలండి. సో that మనకు పాలు కూడా చిక్కపడుతుంది, రబడీలాగా ఫామ్ అవుతుందన్నమాట. ఎవ్రీ 5 మినిట్స్కి ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తే ఛాన్సెస్ ఉంటాయి. మూత పెట్టేసుకొని 5-5 మినిట్స్కి ఒకసారి రెగ్యులేట్ చేసుకుంటూ కంప్లీట్గా మనకు సాగో కుక్ అయ్యే వరకు కుక్ చేసుకుంటూ ఉండాలి. మీ టేస్ట్ని బట్టి స్వీట్నెస్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, మనకు సాగో మనం వేసినది ఎక్కడ కూడా బ్రేక్ కాకుండా కంప్లీట్గా అలానే ఉన్నాయన్నమాట. ఈ టైంలో మనము షుగర్ యాడ్ చేసుకోవచ్చు. మీ స్వీట్నెస్ని బట్టి మీరు షుగర్ యాడ్ చేసుకోండి. నేను ఫ్లేవర్ కోసము షుగర్ పౌడర్లో కాస్త దాల్చిన చెక్క కూడా వేసి నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను. అందువల్ల నేను అదే వేస్తున్నాను. మీరు కావాలంటే ఇలైచి వేసి పౌడర్ చేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా వనీలా ఎసెన్స్ అలాంటివైనా వేసుకోవచ్చు. మీ టేస్ట్ని బట్టి, మీ క్రియేటివిటీని బట్టి ఫ్లేవర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సిన్నమన్ స్టిక్ ఒక ఇంచ్ వరకు వేసి నేను షుగర్ పౌడర్ యాడ్ చేశాను. తర్వాత ఒక 10 మినిట్స్ అయిన తర్వాత చూడండి, పాలు కూడా బాగా రెడ్యూస్ అయిపోయాయి, చిక్కగా కూడా అయ్యాయి. మన సాగో బాల్స్ కూడా కంప్లీట్గా కుక్ అయ్యాయి అన్నమాట. ఇది Sago Rasmalai అని చెప్పుకోవచ్చు, సాగో బాల్స్ విత్ రబడీ అనుకోవచ్చు, ఏదైనా కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. రెసిపీ నచ్చింది కదా, అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి, ఎక్కడ కూడా మన సాగో బాల్ ఒక్కటి కూడా మనకు బ్రేక్ కాకుండా ఎంత కంప్లీట్గా వచ్చిందో మీకు నేను చూపిస్తున్నాను. ముందుగానే సాగో బాల్స్ ఒకటి కూడా బ్రేక్ కాలేదు అనే ఉద్దేశంతో ఫస్ట్ అవి చూపించి తర్వాత పైన రబడీ వేసేస్తున్నాను. చూడండి, చూడ్డానికి ఎంత అందంగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, టేస్ట్ వైజ్ కూడా చాలా చాలా కమ్మగా ఉంటుందండి. ఈ వెరైటీ అయినటువంటి సగ్గుబియ్యము రస్మలైని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేయాలని నేను హోప్ చేస్తున్నాను. Thanks for watching. Take care and bye bye.